ఆర్వీ టీవీఎస్ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన మెకానిక్లకు బిఎస్ సిక్స్ వాహనాలపై శిక్షణ ఇవ్వడం అభినందనీయమని ప్రముఖ వైద్యుడు డాక్టర్ పాల్వాయి వెంకటరెడ్డి అన్నారు. అంతేకాకుండా మెకానిక్ల ఆరోగ్య పరిరక్షణ కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. నల్గొండపట్నం దేవరకొండ రోడ్లో ఉన్న ఆర్వీ టీవీఎస్ ఆధ్వర్యంలో బిఎస్ సిక్స్ వాహనాలపై నల్గొండ పట్టణంలోని ద్విచక్ర వాహనాల మెకానిక్లకు టీవీఎస్ కంపెనీ ఇంజనీర్లచే శిక్షణ శిబిరం ఏర్పాటు చేశారు. అలాగే మెకానిక్లకు రివర్ నిమ్స్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి బీపీ, షుగర్, ఈసీజీ వంటి పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. అదేవిధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా షోరూం సిబ్బంది, మెకానిక్లు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ వెంకట్రెడ్డి మాట్లాడుతూ రివర్ నిమ్స్ హాస్పిటల్ తరపున ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధమేనని ప్రకటించారు. వైద్యపరంగా ప్రజలందరికీ అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పారు. అందరికీ ఆదర్శంగా ఉండేలా కార్యక్రమాలను ఏర్పాటు చేసిన ఆర్వీ టీవీఎస్ వారికి అభినందనలు తెలిపారు. R V T V S showroom general manager Shivakumar మాట్లాడుతూ మోటార్ వాహన రంగంలో ఏటికేడు కొత్త టెక్నాలజీ అందుబాటులోకి వస్తుందని, ఈ క్రమంలోనే బిఎస్ సిక్స్ వాహనాలు వచ్చాయని, వాటిని రిపేర్ చేయడం మెకానిక్లకు ఇబ్బందిగా మారడంతో టీవీఎస్ కంపెనీ ఇంజనీర్లచే మెకానిక్లకు శిక్షణ శిబిరం ఏర్పాటు చేశామని తెలిపారు. వాహనాలలో ఉండే విడిభాగాల పనితీరుపై మెకానిక్లకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తూ శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఇది వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. Nalgonda two wheelers mechanic welfare society సహకారంతో వంద నుండి రెండు వందల మందిని ఆహ్వానించి బిఎస్ సిక్స్ వాహనాలపై శిక్షణ ఇచ్చామని తెలిపారు. అంతేకాకుండా మెకానిక్ల ఆరోగ్య పరిరక్షణ కోసం రివర్ నిమ్స్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని సైతం ఏర్పాటు చేశామని చెప్పారు. కొత్త వాహనాలతో పాటు స్పేర్స్ సర్వీస్ విషయంలో మెకానిక్లకు అండగా ఉంటామని తెలిపారు. Nalgonda two wheelers mechanic welfare society అధ్యక్షుడు మెహబూబ్ షరీఫ్, ప్రధాన కార్యదర్శి సింగం జానయ్య మాట్లాడుతూ ఆర్వీటీవీఎస్ వారు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని అన్నారు. బిఎస్ సిక్స్ వాహనాలకు రిపేర్లు చేయడానికి మెకానిక్లు జంకుతున్నారని, ఆ వాహనాల టెక్నాలజీ తెలియకపోవడం, విడిభాగాల లభ్యతపై ఆందోళనతో ఆ వాహనాలను రిపేర్ చేయడానికి వెనుకంజ వేస్తున్నారని తెలిపారు. ఇలాంటి తరుణంలో ఆర్వీటీవీఎస్ ఆధ్వర్యంలో మెకానిక్లకు వాహనాల రిపేర్లపై శిక్షణ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలను టీవీఎస్ కంపెనీతో పాటు అన్ని కంపెనీలు అన్ని ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేయాలని కోరారు. బిఎస్ సిక్స్ టెక్నాలజీపై మెకానిక్లకు అవగాహన ఎంతో అవసరమని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఆర్వీటీవీఎస్ వారు ఏర్పాటు చేసిన తరహాలో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంపై అవగాహన ఎంతో అవసరమని, దీనిని దృష్టిలో ఉంచుకొని మెకానిక్లకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలను గతంలో ఎవరూ చేయలేదని, అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్వీటీవీఎస్ షోరూం యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. పలువురు మెకానిక్లు మాట్లాడుతూ ద్విచక్ర వాహనాల మెకానిక్లకు బిఎస్ సిక్స్ వాహనాలపై శిక్షణతో పాటు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. గతంలో తమ కోసం ఎవరు ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయలేదని, మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దేవరకొండ రోడ్ ఆర్వీ టీవీఎస్ షోరూం యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. రోజురోజుకు మారుతున్న టెక్నాలజీపై మెకానిక్లకు కంపెనీ ఇంజనీర్లచే శిక్షణ ఇప్పించడం మెకానిక్లకు లభించిన గొప్ప అవకాశమని అన్నారు. కస్టమర్లు ఎంతో విలువైన వ్యక్తులని, వారికి మంచి సర్వీస్ ఇవ్వడానికి అందరూ కృషి చేయాలని, షోరూం యజమానులు మంచి స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంచాలని కోరారు. సామాజిక కార్యకర్త చిరునోముల చంద్రశేఖర్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోని మెకానిక్లకు మారిన టెక్నాలజీపై శిక్షణ ఇవ్వడంతో పాటు వారి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. డాక్టర్ల పర్యవేక్షణలో బీపీ, షుగర్, ఈసీజీ వంటి పరీక్షలను ఉచితంగా చేయడం అభినందనీయమని అన్నారు. ఆర్వీ టీవీఎస్ షోరూం వారు కేవలం టీవీఎస్ వాహనాలను అమ్మడమే కాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు తమ షోరూం సిబ్బంది ద్వారా రక్తదానం చేయిస్తూ ప్రాణదాతలుగా నిలుస్తున్నారని కొనియాడారు. ఇలాంటి కార్యక్రమాలను ఇతరులు స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని కోరారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులను శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అలాగే కార్యక్రమానికి హాజరైన ద్విచక్ర వాహన మెకానిక్లకు సైతం జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో ఉన్న R V T V S showroom managing director P Chaitanya Reddy, showroom సిబ్బంది Yadagiri, Akhil, Sivareddy, T V S company managers Imran, Appal Raju, Navaneeth, river NIMS hospital వైద్యులు Naveen, Deepak, Veerareddy, Madhusudan Reddy, Nalgonda two wheelers mechanic welfare society ఉపాధ్యక్షుడు మహమ్మద్ రషీద్, జాయింట్ సెక్రటరీ పోతులూరు చారి, కోశాధికారి శ్రీనివాసరెడ్డి, ఈసీ మెంబర్స్ కర్ణయ్య, సయ్యద్ అష్రఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేవరకొండ రోడ్లోని ఆర్వీ టీవీఎస్ షోరూమ్ వారు నిర్వహించిన హెల్త్ క్యాంప్లో ప్లస్ రక్తదాన శిబిరంలో రివర్ నిమ్స్ హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విచ్చేసిన bike owners and mechanics and union leaders అందరూ కూడా ఈ యొక్క క్యాంపుని వినియోగించుకోవడం జరిగింది. ఇప్పటికే వంద మంది ఎంప్లాయీస్ ఈ క్యాంప్లో పార్టిసిపేట్ జరగడం జరిగింది. వారికి అవసరమైన E C G, sugar and blood checkup చేయడం జరిగింది. సో అదేవిధంగా మన రివర్ నిమ్స్ హాస్పిటల్ తరచుగా నల్గొండలో ఏ సందర్భమైనా ఎక్కడైనా ఆ, ఇటువంటి క్యాంప్స్లో పార్టిసిపేట్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. నల్గొండ ప్రజానీకానికి అన్ని వేళలా వైద్యపరంగా అన్ని రకాలుగా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆర్వీటీవీఎస్ షోరూమ్ వారికి ఈ మంచి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you so much.
ఈరోజు నల్గొండ ఆర్వీ టీవీఎస్ మా యజమాని ఆధ్వర్యంలో ఆ, దేవరకొండ రోడ్లో ఉన్న మా షోరూమ్ తరపున మేము నల్గొండ లోకల్ టౌన్లో ఉన్న ఆల్ పీజిఎమ్స్ అంటే ప్రైవేట్ గ్యారేజ్ ఓనర్స్కి అందరికీ మేము ప్రత్యేకంగా గ్యాదర్ చేసి వాళ్ళకు బిఎస్ సిక్స్ మీద కొత్త వెహికల్స్ వస్తున్న వాటి మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది కంపెనీ వాళ్ళ చేత. మరియు వాళ్ళకి ఏంటంటే నిమ్స్ హాస్పిటల్ వాళ్ళ చేత, రివర్స్ హాస్పిటల్ వాళ్ళ చేత వాళ్ళకి ప్రత్యేకంగా హెల్త్ చెకప్ కూడా చేయడం జరిగింది. అండ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా చేయడం జరిగింది.
అండ్ మరియు ఇవి ఇక్కడ మనం ఏంటంటే ఈ బిఎస్ సిక్స్ వెహికల్తో కొత్త కొత్త మోడల్స్ రావడంతో బయట చేయడానికి ఇబ్బంది పడుతున్న తరుణంలో మన వాళ్ళని ఒక వంద నుంచి రెండు వందల మందిని గ్యాదర్ చేసి మన యూనియన్ లీడర్ సహకారంతో ప్రతి ఒక్క ఓనర్ పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఈ బిఎస్ సిక్స్ మీద ప్రత్యేకంగా అవగాహన కల్పించి వాటిని మనకు స్పేర్స్ మీద అండ్ కొత్త వెహికల్స్ మీద అండ్ సర్వీస్ మీద ప్రత్యేకంగా మా షోరూమ్ తరఫున వాళ్ళ సహకారం చేస్తామని మనం తెలియజేయడం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది ప్రైవేట్ వర్క్షాప్ ఓనర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి మనం ప్రత్యేకంగా భోజన వసతి కూడా కల్పిస్తూ వాళ్ళకు ఇంకా ఫర్దర్ ఫ్యూచర్లో కూడా స్పేర్స్ తరపున కూడా మనం సపోర్ట్ చేస్తూ సర్వీస్ పరంగా మా సేవలు ఇంకా బాగుంటాయని చెప్పి చేయడం జరిగింది. ఆర్వీటీవీఎస్ డీవేకర్ రోడ్ తరపున మనం ఈ సర్వీస్ ఇస్తున్నాం sir. Thank you very much.
ఈరోజు నల్గొండ టూ వీలర్ అసోసియేషన్ నుంచి బిఎస్ సిక్స్ టెక్నాలజీ వెహికల్ గురించి ఆర్వీటీవీఎస్ వారు ఈరోజు ప్రోగ్రాం పెట్టారు డీవీకే రోడ్లో. మంచి ప్రోగ్రాం. ఈరోజు హెల్త్ అవేర్నెస్ అనేది మెకానిక్ సర్వసహజంగా పని చేసుకుంటాం, ఇంటికి వెళ్ళిపోతాం. హెల్త్ గురించి మనకు తెలియదు కదా, ఏం ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది. ఈరోజు హెల్త్ చెకప్ చేయడం జరిగింది మా మెకానిక్ సోదరులు అందరికీ. హెల్త్ పరంగా మాత్రం ఇది ఫస్ట్ టైం చేయడం జరిగింది. ఏ షోరూమ్ వారు ఇంతకుముందు చేయలేదు. ఇది చాలా గొప్ప పని. మంచి ఇట్లాంటి ఇంకా మంచి కార్యక్రమం కావాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా మా అసోసియేషన్ తరపు నుంచి ఆర్వీ మోటార్స్ వారికి డీవీకే రోడ్ టీవీఎస్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నెక్స్ట్ ఏంటంటే బిఎస్ సిక్స్ అంటే వెహికల్ చేయాలంటే మెకానిక్లు భయపడుతున్నారు. ఆ టెక్నాలజీ తెలియదు మాకు, ఏదో అది స్పేర్స్ దొరకవు, సర్వీస్ మేము చేయమని చెప్పేసి వెహికల్ తీసుకుంటాను కూడా కస్టమర్ భయపడుతున్నారు. కాబట్టి అట్లాంటి అవేర్నెస్ కోసం ఈరోజు టీవీఎస్ కంపెనీ వాళ్ళే పట్టణంలో ప్రతి ఏరియాలో పెట్టాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టారు. ఇది మంచి ప్రోగ్రాం. ఇక ముందు కూడా మొత్తం స్టేట్లో అయినా సరే ఎక్కడైనా సరే టీవీఎస్ ఇట్లాంటి ప్రోగ్రామ్ చేయాలి, అన్ని కంపెనీలు కూడా చేయాలి. ఈ బిఎస్ సిక్స్ అనేది చాలా కొద్దిగా అడ్వాన్స్ టెక్నాలజీ, దీని గురించి ట్రైనింగ్ చాలా అవసరం. అందుకే ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ముందు ముందు జరగాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆర్వీ మోటార్స్ డీవీకే రోడ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.
DVK రోడ్లో ఏర్పాటు చేసినటువంటి ఆర్వీ టీవీఎస్ షోరూమ్ యాజమాన్యానికి మా నల్గొండ టూ వీలర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆర్వీ టీవీఎస్ షోరూమ్ యాజమాన్యం వారు మా నల్గొండలో ఉన్నటువంటి టూ హండ్రెడ్ మె వర్క్షాప్స్ మెకానిక్ ఓనర్స్ని ఇక్కడికి ఆహ్వానించి మా అందరికీ హెల్త్ పరంగా నిమ్స్ రివర్స్ హాస్పిటల్ వారి ద్వారా మా అందరికీ హెల్త్ చెకప్ చేయించడం ఇది మేము గొప్ప విషయంగా చెప్పుకుంటున్నాం. గతంలో ఎప్పుడు కూడా మాకు ఇలాంటి సదుపాయాలు, అవకాశాలు కల్పించలేదు. కానీ మొట్టమొదటిసారిగా డీవీకే రోడ్లో ఉన్నటువంటి ఆర్వీ టీవీఎస్ షోరూమ్ యాజమాన్యం వారు మా యొక్క ఆరోగ్య సమస్యల్ని, మా హెల్త్ కాపాడుకోవాలని వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా గతంలో ఉన్న బిఎస్ ఫోర్ నుండి బిఎస్ సిక్స్కు చేంజ్ అయినటువంటి టూ వీలర్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మార్పులు జరిగినటువంటి నూతన టెక్నాలజీ గురించి ఇక్కడ కంపెనీ ట్రైనర్ని తీసుకొచ్చి మా అందరికీ వాటి గురించి కూడా కొత్త కొత్త సూచనలు తెలియజేయడం షోరూమ్ వారు మాకు అందించినటువంటి గొప్ప అవకాశం.
నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ ఓనర్ అందరినీ కూడా పిలిచి వారికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడంతో పాటు వారి యొక్క హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఈసీజీ, అలానే బ్లడ్ టెస్ట్, షుగర్ టెస్ట్ ఇవన్నీ కూడా చేయించి ఇద్దరు డాక్టర్ల పర్యవేక్షణలో వాళ్ళందరికీ బీపీ, షుగర్లు ఎలా ఉన్నాయి, మిగతా హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి చూడటం కూడా అభినందనీయము. అలానే ఆర్వీ టీవీఎస్ షోరూము ఒక టీవీఎస్ వెహికల్స్ అమ్మటమే కాదు, నల్గొండ పట్టణంలో రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి కానీ లేదా ఆపరేషన్లప్పుడు కానీ ఏదైనా అవసరం వచ్చి బ్లడ్ కావాలి అన్నప్పుడు, మేము బిజీగా ఉన్నప్పుడు సార్ శివకుమార్ గారు మాకు ఇలాంటి ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి, ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని కానీ కూడా వాళ్ళ టెక్నీషియన్స్ని కూడా పంపించి, వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించి బ్లడ్ డొనేషన్స్ కూడా చేయిస్తున్నారు. వీళ్ళకి చాలా ధన్యవాదాలు. ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కొంతమందితో రక్తం ఇప్పించడం కూడా చాలా అభినందనీయము. ఇది స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయాలి, వీరిలాగా మార్గదర్శకంగా నిలవాలని కోరుకుంటున్నాను.